వస్తాయి. కళ్యాణం చూస్తే ఆయన యజ్ఞోపవీతం వేశాడు కదా, అది చూస్తే పుణ్యం వస్తుందట. ఎప్పుడైనా మనం కాశీకు అయోధ్యకు వెళితే 10 రోజులు ఇంట్లో దీపారాధన చెయ్యలేం కదా. రోజు దీపారాధన చెయ్యకపోతే దోషమట. ఎప్పుడైనా మనం తీర్థయాత్రకెళ్ళి దీపారాధన చెయ్యని దోషం ఎలా పోతుందిరా అంటే, ఇంట్లో మా తాతగారు చెప్పేవారు, ఏం లేదురా రాముడు, సీతారామ కళ్యాణం జరుగుతుంటే వెళ్ళి యజ్ఞోపవీతం చూపిస్తారు కదా, చూస్తే చాలురా పరమ పుణ్యం వస్తుందని చెప్పారు. ఇది చూసారండి, ధార్మిక కార్యక్రమాల గురించి వాళ్ళు అంత బాధపడుతున్నారంటే, నువ్వు కొన్ని వందల వేలు వేదం చెప్పిన ధర్మాలు ఇంట్లో చెయ్యలేవు, ఉపవాసాలు చెయ్యలేవు, మంత్ర అనుష్ఠానం చెయ్యలేవు. ఏం చెయ్యకపోయినా ఇలాంటి ధార్మిక సదస్సుకు వచ్చి మహానుభావులు చెప్పే కొన్ని వాక్కులు వింటే పుణ్యం వస్తుంది, మనకు అర్థమవుతుంది. ఎప్పుడైనా మనం తీర్థయాత్రకు వెళ్ళినా, ఆహా మనకి ఏ పాపం రాదురా, 20 రోజులు 30 రోజులు ఇంట్లో కనుక దీపారాధన చేయకపోతే సీతారామ కళ్యాణానికి వెళదాం, అక్కడ యజ్ఞోపవీతం దర్శనం చేద్దామని తెలిస్తే మంత్ర, జ్యోతిష్య, తంత్ర, శాస్త్రీయమైన ఎన్నో విషయాలు మనకు అందించారు పెద్దలు, అవి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పారంటే, ఒక సిద్ధాంతి గారు, గొట్టిముక్కల విష్ణు లక్ష్మీనారాయణ సిద్ధాంతి గారు ఇక్కడే పరిచయం అయ్యారు నాకు. ఆ పరిచయాన్ని పురస్కరించుకొని 2 నిమిషాలు మాత్రం వాళ్ళకి ఇస్తున్నాను. ఎంత? 2 నిమిషాల్లో సిద్ధాంతి గారిని ఆహ్వానిస్తూ మాట్లాడండి. ఇప్పుడే కౌంట్ డౌన్ 1 ప్రారంభమైంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథ నాథాయ సీతాయ పతయే నమః. ధర్మం, ధర్మానికి ప్రతిరూపం శ్రీరామచంద్రుడు. ధర్మం అంటే ధర్మశాస్త్రం. ఏ శాస్త్రమైనా సరే మంచే చెప్తుంది, శాస్త్రం మంచే చెప్తుంది, కానీ శాస్త్రం చెప్పేవాళ్ళు మంచి చెప్పరు. కాబట్టి ధర్మో రక్షిత రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనం రక్షిస్తుంది. అంటే ధర్మము ఎంత గొప్పదో, రాముని పరాక్రమమును కానీ రాముని పరిపాలనకు కానీ సాటి ఎవరూ లేరు. సకల చరాచర సృష్టికి ప్రభువు శ్రీరామచంద్రుడు. కాబట్టి ధర్మాన్ని మనం రక్షించిన నాడు ఆ ధర్మము మనల్ని రక్షిస్తుంది. ధర్మశాస్త్రానికి సంబంధించి ఏ శాస్త్రానికి సంబంధించి అయినా సరే అందులో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించి ఆ సారాంశాన్ని మనం తీసుకొని తద్వారా మనం బాగుపడాలి. అలాగే దేనికి సంబంధించి అయినా సరే, ఒక ప్రామాణికానికి సంబంధించి, ఒక పనికి సంబంధించి, లేదు ఒక కార్యక్రమానికి సంబంధించి, దేనికి సంబంధించి అయినా సరే ధర్మంగా చేయటం, న్యాయంగా చేయటం, చేసినటువంటి సహాయానికి ఉడతాభక్తి సహాయంగా కానీ దేనికి సంబంధించి అయినా సరే సహాయ సహకారాలు అందిస్తూ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం శ్రీరామచంద్రుడికి ఎంత హనుమంతుడు సేవ చేశాడో ఇక్కడ ఉన్నటువంటి అశేష భక్తజనానికి సంబంధించి మనం జై శ్రీరామ్ అన్నప్పుడల్లా కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఎంతో మనశ్శాంతిగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉన్నాడని మాకు అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి గొప్ప కార్యక్రమం చేయడానికి మాకు ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం ఉండడం వల్లనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ధార్మిక కార్యక్రమాలను, హిందూ కార్యక్రమాలకు సంబంధించి చేసేటువంటి ధైర్యాన్ని, శక్తిని ఆ శ్రీరామచంద్ర ప్రభు మాకు ఇవ్వాలని సదా కోరుకుంటూ ఈ యొక్క ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.